ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా ఓ అరుదైన చేప గురించి చర్చించుకుంటున్నారు. సిఎన్ఎన్, ఫాక్స్, మన దేశంలోని జాతీయ మీడియాలోనూ ఈ వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. అదేంటంటే మెక్సికో తీరానికి అత్యంత అరుదైనటువంటి ఓ చేప వచ్చి చేరింది. నారింజ రంగులో ఉండే రెండు మీసాలతో పొడవాటి సన్నని రిబ్బన్ మాదిరిగా సిల్వర్ కలర్లో మెరిసిపోతోంది ఆ చేప. ఈ చేపను చూసిన కొందరు తమ మొబైల్ ఫోన్తో చిత్రీకరిస్తూ ఉండగా ఓ వ్యక్తి దాన్ని ఒడుపుగా పట్టుకుని మళ్ళీ నీటిలో వదిలేసే ప్రయత్నం చేశాడు. కానీ అది ససమీరా అంటూ మళ్ళీ బయటికే వస్తోంది. ఈ రకమైనటువంటి చేప సాధారణంగా సముద్రంలో చాలా లోతైన ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. మీటర్ నుంచి యాభై అడుగుల వరకు పెరిగేటువంటి ఈ చేపను oarfish అని, సముద్రపు పాము అని, ప్రపంచానికి రాబోయే పెను ప్రమాదాన్ని సూచించేటువంటి ప్రాణి అని కూడా నమ్ముతున్నారు. ముఖ్యంగా జపాన్ ప్రజలు ఈ నమ్మకాన్ని బాగా వంట పట్టించుకున్నారు. అక్కడ సాధారణంగా భూకంపాలు వస్తూ ఉంటాయి. రోజుకొకసారైనా భూమి కంపించకపోతే అక్కడి వారికి కూడా ఏదో అనేజీగా ఉంటుందంటుంటారు. పైగా రింగ్ ఆఫ్ ఫైర్ అనే భూమిలోని ప్లేట్లెట్స్ ఢీకొట్టుకునే ప్రాంతంలో జపాన్ ఉంటుంది. సో సముద్రంలో ఏ అలజడి రానున్నా కనిపెట్టేటువంటి ఈ oarfish తను నివసించేటువంటి చోటు నుంచి బయటకు వస్తుంది. అలాంటి సందర్భాలు అక్కడ ఉన్నాయి. పైగా అతిపెద్ద భూకంపాలు, సునామీలు జపాన్ తీరాన్ని వణికించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. doomsday fish లోతైనటువంటి సముద్రపు అలల్లో కనిపించడం అంటే రానున్న విపత్తుకు ముందస్తు హెచ్చరికగా చాలా మంది భావిస్తారు. అయితే పదిహేడవ శతాబ్దంలో ఇలాంటి చేప కనిపించిన తర్వాత జపాన్ను భారీ భూకంపం కంపించింది, నిజానికి కుదిపేసిందని చెప్పాలి. జపనీయులు దేవుడిగా ఆరాధించే ర్యూజిన్ అనే సముద్ర దేవుడి కుమార్తె మత్స్యకన్య రూపంలో పంపినటువంటి ఒక దూతగా వాళ్ళు భావిస్తారు. ఇది అక్కడి జనానికి ముందస్తు హెచ్చరిక చేసేందుకే oarfish బయటకొస్తుందని జపాన్ సాధారణ జనం విపరీతంగా నమ్ముతారు. ర్యూజిన్ అని పిలిచే సాగర దైవానికి సముద్ర గర్భంలో ఒక ఆలయం ఉందని, అక్కడ ఉండే ఈ అరుదైన నీలిరంగు చేప ప్రమాదాన్ని సూచించడానికి దేవదూతలా ఇలా బయటకొచ్చి ఒక సూచికగా కనిపిస్తుందని, ఆ దైవమే ఇలా పంపుతాడని నమ్ముతారు. ఇది తీరానికి కొట్టుకొచ్చి చనిపోయిందంటే చాలు భారీ భూకంపం రాబోతోందని హెచ్చరించినట్లేనని జపనీయులు భావిస్తారు. దాంతో ఇప్పుడు మెక్సికో తీరంలో ఈ చేప కనిపించిన దృశ్యాలను ఫియర్బర్గ్ అనే ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అయింది. పట్టుకుంటే చేతిలోంచి సర్రున జారిపోయేలా ఉండే ఈ అరుదైన చేప మెక్సికోలోని పసిఫిక్ తీరంలో కనిపించింది. ఈ చేప పాములా పొడవుగా ఉంటుంది. దేహంపై ఆరెంజ్ రంగులో వాజాలుంటాయి. మరో విషయం మరో విషయం ఏంటంటే ఈ చేపను doomsday fish అని కూడా వ్యవహరిస్తున్నారు. మనకు తెలిసి ప్రపంచం అణ్వస్త్రాలను ఎదుర్కొనే సమయాన్ని డూమ్స్ డేతో ప్రమాణిస్తారు. అందుకే doomsday అంటే ప్రళయ దినం అని అర్థం.
ఈ వీడియోపై రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి చేపలు బీచ్ల్లో చాలా కనిపిస్తున్నాయి. అంటే దాని అర్థం doomsday రాబోతోందని అర్థమా అని ఓ యూజర్ కామెంట్ చేశాడు. సముద్రం అడుగు భాగంలో ఏం జరుగుతోంది? అడుగు భాగంలో ఉండే ఈ అరుదైన చేపలు అకస్మాత్తుగా తీరంలోకి ఎందుకు వచ్చాయి అని మరో నెటిజన్ సందేహం వ్యక్తం చేశారు. సముద్రం అడుగులో ఉండే చేపలు జబ్బు పడినప్పుడు, మరణించినప్పుడు తీరానికి కొట్టుకొస్తాయి. అది సర్వసాధారణమైనటువంటి విషయం అని మరో యూజర్ దీన్ని లైట్ తీసుకున్నారు. ఇదే విధంగా నిపుణులు కూడా ఇదే విషయం చెప్పారు. doomsday fish సముద్ర తీరాల్లో కనిపించినప్పుడల్లా అది రాబోయే ప్రళయానికి సంకేతంగా భావించలేమని, సముద్రంలో అడుగులో మరి ముఖ్యంగా ఎల్నినో, లానినో లాంటి పరిస్థితులు సంభవించినా, నీటి ఉష్ణోగ్రతల్లో ఆకస్మికమైనటువంటి మార్పులు వచ్చినా, లేదంటే గాయపడినా, జబ్బు పడ్డా ఈ చేపలు తీరానికి వస్తాయంటున్నారు. ఫ్లోరిడాలోని నేచురల్ హిస్టరీ మ్యూజియం వారి వివరణ మేరకు అరుదైన doomsday fish మాక్సిమం యాభై అడుగుల పొడవు వరకు పెరుగుతుందంట. ఇవి సముద్ర ఉపరితలానికి కిలోమీటర్ లోతు వరకు వెళ్తాయంట. ఎక్కువగా మాత్రం రెండు వందల మీటర్ల లోతులో కనిపిస్తాయి. గతేడాది రెండు వేల ఇరవై నాలుగులో కూడా దక్షిణ కాలిఫోర్నియాలో వేర్వేరు చోట్ల ఈ ఓర్ జాతి చేపలు మూడు కనిపించాయి. వీటిలో ఒకటి శాంటియాగోలో కనిపించింది. శాంటియాగోలో కనిపించిన ఈ జాతి చేప అత్యంత అరుదైంది. దాదాపు నూట ఇరవై ఐదేళ్ల క్రితం తొలిసారి ఈ రకం చేప దర్శనమిచ్చింది. అయితే ఈ మూడు చేపలు ఒడ్డుకు వచ్చాక చనిపోయాయి. అయితే సైంటిస్టులు మాత్రం అరుదైన ఈ doomsday fish లేదా oarfish గతేడాది ఒడ్డుకు వచ్చి చనిపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మూడు చోట్ల ఒడ్డుకొచ్చి చనిపోయిన ఈ మూడు చేపలు ఒక్కో దాని తీరు ఒక్కోలా ఉందని, వాటి అధ్యయనంలో కూడా కొత్త కొత్త విషయాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ఈ మూడు చేపల కదలికలు భిన్నంగా, వాటి స్వభావం కాస్త వేరువేరుగా కనిపించిందని, ఎల్నినో, లానినో లాంటి ప్రకృతి పరమైనటువంటి మార్పులకు సంబంధించిన తేడాలు కూడా వాటిలో కనిపించాయని, తాజాగా కనిపించినటువంటి ఈ చేప పర్యావరణ మార్పులను తట్టుకొని ఎలా మనుగడ సాగించిందన్నది కూడా ఆశ్చర్యం కలిగించిందని వాళ్ళు అంటున్నారు. గత సంవత్సరం కూడా కాలిఫోర్నియా ప్రాంతంలో ఇలాంటి చేపలే బయటకొచ్చాయి. కానీ అక్కడ ఏ పెను విపత్తు జరగలేదు. ఏవో ప్రతి సంవత్సరం లాగానే కార్చిచ్చులు మాత్రం విజృంభించడం జరిగింది. అయితే అది పెను విపత్తు అని అనలేం. జపాన్ దేశంలో వచ్చిన సునామీలను మాత్రం ఖచ్చితంగా పెను విపత్తుగా అనక తప్పదు. సాధారణంగా సముద్రంలో లక్షలాది చేప జాతులు కనిపిస్తాయి. కానీ గాడ్స్ ఫిష్ అని పిలిచే ఈ చేప పేరులోనే కాకుండా ఆకారంలోనూ వింతగా ఉంటుంది. అంతేకాదు, ఈ చేప ఎంతో అరుదుగా కనిపిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. ఈ చేప కనిపిస్తే సునామీ, వరద లాంటి విపత్తులు సంభవిస్తాయని కూడా భావిస్తున్నారు. ఇప్పుడు ఈ చేప మృతదేహం సముద్రం ఒడ్డున దర్శనమివ్వడంతో ఇదేదో పెద్ద సంఘటనకు సంకేతమని జనాలు ఆందోళన పడుతున్నారు. చనిపోయిన చేపల్ని చూసేందుకు చుట్టుపక్కల ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఏదేమైనా ఈ సంఘటన ప్రజల్లో తీవ్ర ఆందోళన సృష్టించింది. ఏం జరగబోతోందోనని బిక్కుబుక్కి అంటూ గడుపుతున్నారు. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, వింటూనే ఉంటాం, ఎక్కడైనా భూకంపం రాబోతోందంటే అక్కడి పశు పక్షాదుల్లో కలవరం కనిపిస్తూ ఉంటుంది. పక్షులు భూమిపైన దిగడానికి సంకోచిస్తూ ఉంటాయి. శునకాల్లాంటివి వింతగా ప్రవర్తిస్తూ ఉంటాయి. చాలా అనేజీగా కనిపిస్తాయి. అంటే ప్రకృతి ప్రతి వ్యవస్థకు ఓ సూచనను సహజ సిద్ధంగానే ఏర్పాటు చేసిందని నమ్మాల్సి వస్తుంది.
భూమిలో వందల కిలోమీటర్ల లోతులో ఉండే భూపలకలు నిరంతరం కదులుతూనే ఉంటాయి. వాటిపై పడే ఒత్తిడి మేరకు ఒక్కోసారి ప్లేట్లు ఢీకొట్టుకుంటూ ఉంటాయి. అలా ఒకదానిపైకి మరొకటి చేరినా, ఒకదాన్నొకటి ఢీకొట్టినా భూకంపాలు వస్తూ ఉంటాయి. అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. మనకు తెలియకపోవచ్చు, కానీ చాలా సున్నితమైన ప్రాణులకు ఉండే అపూర్వ గ్రహణ శక్తి మేరకు అవి రాబోయే ప్రమాదాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. దాంతో తాము ఉన్న చోట నుంచి ప్రమాదాన్ని తప్పించుకునేందుకు దూరంగా వెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ క్రమంలోనే ఈ వింత చేప మెక్సికో తీరానికి కొట్టుకు వచ్చి ఉంటుందని అంటున్నారు పరిశీలకులు.